ప్ర‌తికూల వాతావరణం తెలుగు యాత్రికులను ఇబ్బందుల్లోకి నెట్టేసింది. Uttarakhand రాష్ట్రంలోని Kedarnathలో భారీ వర్షాల కారణంగా తెలుగు యాత్రికులు అక్కడే చిక్కుకుపోయారు. మూడు రోజులుగా బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఇప్పటికే అక్కడి అధికారులతో మాట్లాడి క్షేమంగా వారిని తీసుకువచ్చేందుకు ప్రజాప్రతినిధులు కృషి చేస్తున్నారు. సదరన్ ట్రావెల్స్ ద్వారా Andhra Pradesh, Telangana రాష్ట్రాల నుంచి పద్దెనిమిది మంది యాత్రికులు Kedarnath దర్శనానికి బయలుదేరారు. అక్కడ దర్శనం ముగించుకున్న తర్వాత పద్నాలుగు మంది బద్రీనాథ్ వెళ్లేందుకు బయలుదేరి వెళ్లారు. అయితే భారీ వర్షాల కారణంగా Kedarnath, బద్రీనాథ్ మార్గంలో కొండచరియలు విరిగిపడ్డాయి. దీంతో ఆ మార్గంలో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. భారీ వర్షాలకు తీవ్రమైన చలిగాలులు తోడవడంతో ఆ మార్గంలో చిక్కుకున్న యాత్రికులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. యాత్రికులలో నిజామాబాద్, విజయనగరంకు చెందిన వారు ఉన్నారు. అక్కడ చిక్కుకున్న యాత్రికులను రక్షించేందుకు హెలికాప్టర్ సర్వీసులను వినియోగించుకోవాలని భావించినప్పటికీ ప్రతికూల వాతావరణం కారణంగా ఆ సర్వీసులను నిలిపివేసినట్లు అధికారులు ప్రకటించారు. అయితే అక్కడి వారి పరిస్థితిని తెలుసుకున్న విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు Kedarnathలో చిక్కుకున్న యాత్రికులతో ఫోన్లో మాట్లాడారు. ధైర్యంగా ఉండాలని, అధికారులతో మాట్లాడి క్షేమంగా తీసుకువచ్చేలా చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. ఈ క్రమంలో ఎంపీ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఏపీ భవన్ రెసిడెంట్ కమిషనర్తో చర్చించారు. యాత్రికులలో పలువురు తీవ్ర అనారోగ్య స్థితిలో ఉన్నారని, తక్షణం వారిని హెలికాప్టర్లో ఆసుపత్రికి తరలించి వైద్య చికిత్స అందించాలని కోరారు. యాత్రికుల కుటుంబీకులకు ధైర్యం చెప్పారు.